హాయ్ ఫ్రెండ్స్, వాతావరణం చల్లగా ఉంది. వేడి వేడిగా మోమోస్ తింటే చాలా బాగుంటుంది కదా! అది కూడా హెల్తీ వర్షన్ మోమోస్ అయితే ట్రై చేయండి. రెసిపీ కోసం అయితే నేను ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దానికి సరిపడా సాల్ట్ అలాగే నూనె వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనం అయితే డోని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. డో చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకొని తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ని అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, క్యారెట్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. మీకు పెప్పర్ పౌడర్ ఇష్టం లేకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. 5 to 6 minutes అయితే కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల అయితే మనం డో చేసాం కదా, డోతో అయితే బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. డోస్ని అయితే యూస్ చేసుకొని మనం అయితే స్మాల్గా చపాతీస్ అయితే చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మందం ఉండకూడదు. ఇలా మనం ఆల్రెడీ చేసిన స్టఫింగ్ అయితే పెట్టి ఇక్కడ నేను చూపించే విధంగా ఒక ఎడ్జ్ నుంచి ఇంకొక ఎడ్జ్ని మొత్తం ఇలా పుష్ చేసుకుంటూ సీల్ చేయాలన్నమాట. అప్పుడు మనకు మోమో షేప్ అయితే వస్తుంది. మీకు నచ్చిన షేప్స్లో రెడీ చేసుకొని మనం ఆయిల్ రాసిన ప్లేట్కి అయితే పెట్టేసుకొని మనం అయితే స్టీమ్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes steam చేసుకుంటే మన టేస్టీ మోమోస్ అయితే రెడీ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel.